అయ్యా చంద్రబాబు నాయుడు గారు,
ఒకరోజు గట్టిగా చెప్పు.
మేము పేదోళ్ళము, కళ్ళు కాళ్ళు లేని వాళ్ళము. మాకు ఏళ్ళు అవి పడలేదని బియ్యము భయము ఈయడం లేదు. దానికి ఏదైనా సదుపాయం చెయ్యయ్యా నువ్వు. మేము ఇంకా ఏళ్ళు వచ్చిన వాళ్ళము. ఇంకా ఏదైనా నీ సాయంతో మేము జీవించాల్సిందేను. మరి ఇంకా మేము ఇంకా ఏమి చేసేది లేదు. మేము యాడికి పోయి అడిగేదానికి కూడా మాకు శక్తి లేదు. ఇళ్ళల్లోనే పడి ఉన్నాము. అంతే, ఇంకేముంది? పేదవాళ్ళనే చూడు స్వామి నువ్వు. అది.
చెప్పు ఇంకా ఏమైనా నీకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా కార్డు మందలు కానీ అన్నీ చెప్పు.
అయ్యా, ఈ కార్డులు అవి ఉంటే ఏళ్ళు కళ్ళు పడలేదని ఈ బియ్యం అవి ఇచ్చేదానికి కొంత ఇబ్బంది పెడతా ఉన్నారు. అవి నీ సాయం చేసి అది ఏదో ఒక రూపకంగా వాళ్ళకు ఇచ్చేటట్టు చేయి స్వామి నువ్వు అని అంతే మనం చెప్పేది, ఇంకేముంది? అది నీ దయ వల్ల మేము నెమ్మదిగా బతకాలంటే నువ్వు సాయం చేస్తే నేను, లేకపోతే మాకు ఇబ్బందుల్లో ఉన్నాము అని చెప్పేది. ఇంకేం మనం తిడతాం ఆయన్ని, ఎందుకు తిడతాము? ఏదో ఒకటి ఇస్తా ఉండరు, తింటా ఉండము.
ఇప్పుడు నీకు బియ్యం రావడం వల్ల
యాడిది ఏళ్ళు పడలేదని ఇయ్యడం లేదే.
కళ్ళు కూడా పడడం లే.
ఆహా.
మరి ఈ రెండు పడినప్పుడు మూడో మార్గం ఏదనేది తెలియాలి కదా.
మరి అందుకు అడిగేది. ఏదన్నా దానికి సదుపాయం ఉంటే నువ్వు చెప్పి వాళ్ళు అట్టటోళ్ళకు ఇవ్వకుండా ఎందుకు ఉండాలని అడుగుదామని చెప్పేది.
ఈ మనిషికి కళ్ళు పడడం లేదు, ఫింగర్స్ పడడం లేదు. మరి తప్పుడు ఇతనికి రైస్ ఎలా రావాలా అని అడుగుతా ఉన్నాడు ప్రభుత్వాన్ని.
అదే. అదే ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. పింఛని మాత్రం ఇస్తానే ఉండరు. అది ఇవ్వలేదనేది మేమేం చెప్పలేదు.
పింఛను ఇంటికే వస్తుందిలే డైలీ.
అది.
అప్పుడు అలా పింఛనేమో ఇబ్బందిలే,
ఇబ్బందిలే. అది
పింఛను ఇస్తాను, పింఛను ఆపడమే లేదు.
తీసుకుంటుంది.
అది మాట్లాడుతుందా?